హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను మీ అందరికీ మిక్సీలో రుబ్బే పిండితో గారెలు సాఫ్ట్గా రావాలంటే ఎలా చేసుకోవాలనేది చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చివరి వరకు చూసిన తర్వాత మీకు నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే నేను ఇక్కడ ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. దాన్ని సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలండి. రేపు మార్నింగ్ వేసుకోవాలంటే ఈరోజు నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నానిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, ఇట్లా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకొని దీన్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. మీకు ఎక్కువ టైం లేదంటే కనీసం అరగంట సేపు అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ప్లఫీగా వస్తాయి గారెలు. మనకి నూనె కూడా అస్సలు పీల్చదండి. మన గ్రైండర్లో రుబ్బిన గారెలకి దీనికి అసలు ఎటువంటి డిఫరెన్స్ కూడా తెలియదు అనమాట. మనం సోడా ఉప్పు కానీ అలాంటిది ఏం వేయాల్సిన అవసరం లేదు, అది హెల్దీ కాదు కదా. ఇలా చేసుకున్న గారెలు అయితే చాలా సాఫ్ట్గా దూదిలాగా వస్తాయండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. లేదు మీకు ఒకవేళ క్రిస్పీగా కావాలి అంటే కొద్దిగా ఇడ్లీ రవ్వ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ అది వేరే టేస్ట్ ఉంటుంది. ఓన్లీ ఇలా మినపప్పుతో చేస్తే మాత్రమే వడలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి, ప్లఫీగా కూడా ఉంటాయి. చూడండి, ఇలా మొత్తం గిన్నెలోకి యాడ్ చేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు ఉంచుతానండి. ఈలోపు మనం దీనిలో యాడ్ చేసుకోవడానికి ఉల్లిపాయ, పచ్చిమిర్చి తరుగు, అల్లం తరుగు అవన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఫ్రిడ్జ్లో నుంచి తీసి చూపిస్తున్నాను. మొత్తం ఒకసారి ఒకే డైరెక్షన్లో చేత్తో కలుపుకోవాలి, ఇలా నేను చూపిస్తున్నట్టుగా. మొత్తం అంతా కలిపిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం ఉల్లిపాయ తరుగు, కొంచెం పచ్చిమిర్చి తరుగు, కొద్దిగా అల్లం తరుగు, అలాగే ఒక గుప్పెడు కరివేపాకు, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం కలిపేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం వడ చేసుకోవడానికి పాల ప్యాకెట్ కానీ లేదంటే డిమార్ట్ కవర్స్ ఉంటాయి కదా, ఏదైనా మందంగా ఉండే కవర్ తీసుకొని దాని మీద కొంచెం వాటర్ అప్లై చేసి వడలాగా చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం వేసేవాళ్ళు చేత్తో వేయడానికి భయంగా ఉంది అనుకునే వాళ్ళైతే టీ స్టెయినర్ ఉంటుంది కదా, దాని మీద కూడా వడ వేసుకొని చేసుకోవచ్చు. అది వేరేసారి ఎప్పుడైనా సరే చెప్తాను. చూడండి, ఇలా గారెలు అనేవి వేసేసుకోవాలి. మొత్తం అన్నీ బాగా ఎర్రగా ఫ్రై అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో పేపర్ వేసుకొని, లేదంటే టిష్యూ పేపర్ ఉన్నా సరే టిష్యూ వేసుకొని పెట్టామంటే దానిలో ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే ఆ పేపర్ పీల్ చేసుకుంటుంది. అప్పుడు తినేటప్పుడు వడల్లో నుంచి ఆయిల్ అస్సలు రాదండి, ప్లఫీగా ఉంటాయి, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇలా మీకు ఎన్ని వడలు కావాలంటే అన్ని వడలు చేసేసుకొని ఏదైనా చట్నీతో కానీ లేదంటే పెరుగు ఆవడలా కానీ చేసుకొని తినేయచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.